హనుమకొండ జిల్లా 2వ డివిజన్ వంగపహాడ్లో కాంగ్రెస్ నాయకుడు అరికిల్లా సుమన్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈరోజు వంగపహాడ్లో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు శంకుస్థాపనలకు విచ్చేసిన శుభ సందర్భంగా అరికిల్లా సుమన్ ఎమ్మెల్యే నాగరాజు వద్దకి మా యొక్క సమస్యల గురించి తెలియపరచుటకని వెళ్తే ఎమ్మెల్యే సమయం ఇవ్వకుండా వెళ్లడం జరిగిందని తెలిపారు. గత 20 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని పార్టీ జెండాలు పట్టుకుని ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ముందు వచ్చిన చెవుల కంటే వెనుక వచ్చిన కొమ్మలు ఎక్కువైన సామెతగా ఉందని అన్నారు. గత 10 సంవత్సరాల నుండి టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన కార్యకర్తలు భూ కబ్జాదారులను కాంగ్రెస్ పార్టీ అవమానించిన వ్యక్తులకు అవకాశం కల్పించారే కానీ సీనియర్ కాంగ్రెస్ నాయకులను పార్టీ నమ్ముకుని ఉన్నవారిని పార్టీ తొలగించడం ఎంతవరకు సమంజసమని ఆవేదన వ్యక్తం చేశారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు అందరికీ నమస్కారము. మా ఊర్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు మా శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారు మా వంగపాడు యొక్క అభివృద్ధి కోసం రెండో డివిజన్ వంగపాడులో వచ్చి సీసీ రోడ్లు శంకుస్థాపన చేసిండు. చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది ఊర్లలో అభివృద్ధి కాలేదు అని చాలామంది అపోహలు ఉండే. ఈరోజు మా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆదేశాలతో ఈరోజు గ్రామాల అభివృద్ధికి, డివిజన్ల అభివృద్ధికి ఫండ్ రిలీజ్ చేసి ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమము చేసినందుకు కేఆర్ నాగరాజు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా నేను ఈరోజు మా యొక్క జిల్లా అధ్యక్షుడైన నాయనన్న గారికి నేను మా యొక్క ఈ యొక్క రెండవ డివిజన్ వంగపహాడ్ నుంచి వెళ్ళి అన్నకి నేను ఒక ప్రాధేయపడతా ఉన్నా. అన్న, నిజమైన కార్యకర్తలను ఈరోజు శాసనసభ్యులైన ఎమ్మెల్యే నాగరాజు గారు వాళ్ళ అనుచరులతోటి, ఒక భూ కబ్జాదారులతోటి, ఎందుకంటే మనం ప్రశ్నించినప్పుడు పార్టీని నమ్ముకొని కొన్ని ఏళ్ల కాంచెలి పనిచేస్తున్నా, వివిధ ఆర్థిక ఇబ్బందులు ఉన్న పార్టీని పట్టుకొని ఇప్పటి వరకు పనిచేస్తున్న మా పైనే ఒక అపాయింట్మెంట్ లెటర్ లేని ఒక డివిజన్ ప్రెసిడెంట్ అని చెప్పుకునే వాళ్ళు, విలేజ్ ప్రెసిడెంట్ అని చెప్పుకునే వాళ్ళకు ఆడే అపాయింట్మెంట్ లెటరే లేదు. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఇలాంటి లొల్లులు వద్దు అని నాగరాజు అన్నే చెప్పారు. ఏమని, సుమన్ కొంచెం ఓపిక పట్టండి బిడ్డ, తర్వాత మనం మాట్లాడుకుందామని. సరేలే, ఎమ్మెల్యేగా వచ్చిండు, కొత్తగా వచ్చిండు, తనకి ఏం తెలియదు అనుకొని మేము నిజానికి అన్నను గౌరవించినాం. వాళ్ళు ఎప్పుడో వివిధ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులు, వివిధ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులు ఈరోజు భూ దందాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక్కటే, నిజంగా జిల్లా నాయకత్వం ఒక్కసారి రెండవ డివిజన్ వంగపహాడ్ మీద దృష్టి ఉంచండి. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, శాసనసభ్యుడు ఉన్నప్పుడు, శాసనసభ్యుడికి ఓట్లు పడ్డప్పుడు మేము ఇది వేసుకొని మేము తన కోసం మేము పోరాడినాం. గత ప్రభుత్వం వ్యతిరేకత వల్ల గెలిచిండు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఈ భూదందాలు చేసిన వాళ్ళు వివిధ పార్టీలు, అబ్బా ఇది కొత్త విచిత్రం ఏంటంటే కొత్త పార్టీ పుట్టింది. ఏ పార్టీ? బీజేపీ పాతదే, తర్వాత ఈ పార్టీలు కాకుండా అధికార పార్టీ. అంటే ఈ జనాలు ఏంటంటే ఏ పార్టీ అయితే అధికారం వస్తుందో అందులో పోతా ఉన్నారు. నిజంగా లీడర్ అంటాడు మారద్దు, సిగ్గుచేటు అన్నా. మీరు నాయన మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టండి అన్న. వరంగల్ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ తక్కువ పడ్డాయి ఓట్లు. ఎందుకు తక్కువ పడ్డాయి? తక్కువ పడ్డాయి, చాలా తక్కువ పడ్డాయి. ఏందని చూస్తే ఇక్కడ పార్టీలు మారిన వల్ల వాళ్ళ మోకాలు చూస్తే ఎవరు బల్లే. ఇప్పటికైనా మీరు కాంక చేయకపోతే, మీరు దృష్టి పెట్టకపోతే పార్టీ దెబ్బతింటది. రేపు కార్పొరేట్ ఎన్నికలు చాలా దెబ్బతింటది. ఇలాంటి వాళ్ళు నమ్ముకుంటే ఇంతమంది వచ్చి పాప అమ్మలక్కలు వచ్చిన వాళ్ళు ఏమంటున్నారంటే, బిడ్డ మాకు మా వాడకు రోడ్డు లేదు, మా వాడకు రోడ్డు లేదు, మా వాడకు ఏ విధంగా మీరు ప్రణాళిక చేసిండు, మా ఏ విధంగా ప్రణాళిక చేసిండు, ఎవరో కూర్చోబెట్టి మీరు మనకు ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే మనం ఎక్కడెక్కడ రోడ్డు కావాలని చెప్పేసి అన్నారు. చాలా దిక్కు రోడ్డు లేవు, చాలా మంది అడుగుతా ఉన్నారు. ఎన్ని ఒక 10 మంది, 10 కుటుంబాలు ఎందుకు నువ్వు రోడ్డు వేసినవే? ఎస్సీ శ్మశాన వాటిక చూడండి, మీరు ఇప్పుడు పోయి చూడండి మిత్రులారా, ఎస్సీ శ్మశాన వాటికకు రోడ్డు లేదు. గతంలో సింగులార్ కార్పొరేటర్ ఉన్నప్పుడు ఎక్కడి వరకు ఆపిండు అంటే మా ఇంటి వరకు ఆపిండు. మా ఇంటికి ఎందుకు వెళ్ళాలంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అయిన సుమను అందుకే వెళ్ళన్నాడు. ఈ రోజు మరి ప్రభుత్వం మాదే కదా, మా దగ్గర నుంచి ఎస్సీ శ్మశాన వాటికి చేయవచ్చు కదా. ఎంత చెప్పుకుంటే నాకు సిగ్గు అనిపిస్తా ఉన్నది. దయచేసి వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ, హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాయన రాజేందర్ రెడ్డి గారు, మీరు ప్రత్యేక దృష్టి వహించి దీని విషయంలో మీరు మాట్లాడాలి. కంపల్సరీ మాట్లాడకపోతే పార్టీ చాలా నాకు నష్టపోతుంది. దానికి కేఆర్ నాగరాజు గారు దాన్ని వహించాలి. ఒక్కటి వాళ్ళని ఏ విధంగా నన్ను ఏ విధంగా చేసిండ్రో మీరు చెప్పండి, మీరు నిజంగా చెప్పండి. నాగరాజు అన్న, నేను ఏ క్రమశిక్షణ ఉల్లంఘించినా, ఏ పార్టీకి ఏ కొమ్ము కాసినా, ఎక్కడన్నా నా మీద ఒక లేనిపోయిన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా ఏదో నాట నేనాట ఏదో బ్లాక్ మనీ ఇది వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాను నేను.
సరే చాలు. పేరు చెప్పు, పేరు చెప్పు.
ఓకే, జై కాంగ్రెస్. నా పేరు అరికిల సుమన్, 2వ డివిజన్. నేను హన్మకొండ ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడిని.
రైట్.